పిల్లల ఫీజులను స్వాహా చేసిన ప్రిన్సిపాల్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ నందు ప్రిన్సిపాల్ చందా వెంకటనారాయణ ఫీజుల దోపిడీ.
బ్రాంచ్ పెట్టిన దగ్గర నుంచి పనిచేస్తున్న ఈ ప్రిన్సిపల్ సుమారు 14 లక్షలు స్వాహా చేశారని, ఫీజుల విషయంలో జరిగిన అన్యాయంపై తల్లిదండ్రులు స్కూల్ వద్ద ధర్నా చేశారు. ఎస్ఆర్ స్కూల్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు. తల్లిదండ్రులు చెల్లించిన ఫీజులు రసీదులు ఇవ్వకపోవడం, అలాగే ఫోన్ పేలు చేయించుకొని యాజమాన్యానికి అకౌంట్లో చూపించక స్కూల్ ముందు బైఠాయించిన తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తుపై ప్రైవేట్ స్కూళ్లతో జరుగుతున్న నిర్లక్ష్య ధోరణిపై పై అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపట్టి యాజమాన్యాలకి సూచనలు ఇస్తూ తల్లిదండ్రులకు భరోసా ఇవ్వాలని కోరుతున్నారు.
శ్రీనివాసరావు అండి, కావా శ్రీనివాసరావు. మాది ఇక్కడ రమణయ్యపేటలో ఉంటున్నామండి. మేము కృష్ణా జిల్లా నూజివీడు నుంచి వచ్చాం. రమణయ్యపేటలో ఉండి పిల్లల్ని చదివించుకుంటున్నామండి. ఈ స్కూల్లో అండి, ఎస్ఆర్ఆర్ పబ్లిక్ స్కూల్లోనండి. దాంట్లో చదివించుకుంటున్నాం. 4 సంవత్సరాలు అవుతుందండి మా పిల్లల్ని జాయిన్ చేసి. 4వ క్లాస్ అండి ఇప్పుడు. మేము మరి క్యాష్గా ఇచ్చిన డబ్బుల గురించి ఏంటి, అది కూడా సమాధానం చెప్పాలి. కానీ ఫోన్పే మట్టుకే సమాధానం చెబుతామంటే మేము జేబులో నుంచి తీసేసిన క్యాష్ గురించి సమాధానం చెప్పకపోతే మరి మేము ఏం చేయాలండి? మేము 15,000 ఇచ్చామండి. ఇవ్వలేదండి. ఆయనకే ఇచ్చామండి. ఆయనే ఉన్నారు కదా, కావాలంటే కేకేసి అడగండి. దానికి దీనికి సంబంధం ఏముంది? ఆయనే ఉన్నారు కదా ఇక్కడ, ఆయనే కేకేసి అడగండి.
మురళి వెంకటేశ్వరరావు. నేను ఎవ్రీ మంత్ వచ్చినప్పుడల్లా బాకీ మీద జీరో ఇంతమంది ఉన్నారు, జీరో ఇంతమంది ఉన్నారని చెప్పి ఎవ్రీ మంత్ రిమార్క్ చేసేవాడిని, మీరు కలెక్ట్ చేయండి అని చెప్పి. సార్ ఇక్కడ ప్రాబ్లం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి నేను ఎగ్జామ్స్ రాయకుండా పేరెంట్ దగ్గర నుంచి మొత్తం రికవర్ చేయిస్తానని చెప్పినాడు. నేను 24-25 డేటాలో మొత్తం మీది ఇంత బాకీ ఉంది, అరౌండ్లీ 19 ల్యాక్స్ బాకీ ఉన్నది, పేరెంట్స్ దగ్గర నుంచి రావాలి. ఆయన తీసుకున్నాడో పేరెంట్స్ ఇవ్వాలో ఇవ్వక్కలొద్దో అది నాకు తెలియదు. నేను ప్రిన్సిపాల్కి పాయింట్అవుట్ చేస్తాను ఏంటంటే మీది ఇంత డ్యూ ఉంది, ఆ రిపోర్టు ఈయనకి ఎవ్రీ మంత్ పంపించేవాడిని. మా హెడ్ ఆఫీస్ పంపుతాను, మా డైరెక్టర్స్ పంపుతాను, అదే కాపీ ఎలాగ పంపిస్తాను. మేము ఆల్రెడీ దాంట్లో ఉన్నది, ఫోన్లో కూడా ఉంటుందండి. ఎందుకు చెప్పలేదండి మీకు?
రిమార్క్ ఉన్నదని చెప్పట్లేదు.
జీరో పెయిడ్ ఉన్నారన్నారు మరి జీరో పెయిడ్ అంటే అదే కదండి. జీరో పెయిడ్ అంటే ఏంటి?
రిమార్క్ ఉన్నట్టే కదా.
జీరో పెయిడ్ అంటే ఏంటి చెప్పండి, నాకు తెలియదు.
ఏ విధమైన రిమార్క్ చెప్పలేదు అంటున్నాడు ఆయన.
జీరో పెయిడ్ ఇన్ని ఉన్నాయని చెప్పినప్పుడు ఏంటి దానికి?
ఎక్స్క్యూజ్ మీ సార్, నేను జోనల్ హెడ్ అని. నాకన్నా ప్రీవియస్ ఆయన కూడా జోనల్ హెడ్. ఆయన చూసేదల్లా ఎకడమిక్స్ అండి. ఆయన ఈ ఫినాన్షియల్ మ్యాటర్లో టచ్ చేయకూడదు. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క స్పెషలైజేషన్. ఈయనండి ఈ క్యాంపస్ మొత్తానికి కూడా జోనల్ అకౌంటెంట్. ఈయన ప్రూఫ్ చేస్తేనే ఆయన కామ్గా ఉండాలి. ఆయన ఎవరో పైన ఆయన చెప్పారు ఆల్ the clear అంటే ఎలా తెలుస్తుందండి? ప్రూఫ్ ఉందా?
24-25 ఇంకా ఆడిట్ అవ్వలేదు.
అంటే ఏంటి ఇప్పుడు ఆయన తప్పించుకునే ధోరణిలో
24-25 ఇంకా ఆడిట్ అవ్వలేదు.
తప్పించుకునే ధోరణిలో మాట్లాడు.
అది.
మేము ఇంకా ఇండైరెక్ట్ కూడా డైరెక్ట్గా కూడా చెప్తున్నాను సార్.
మీకు ఎలాంటి వివరణ ఇచ్చారండి డిపార్ట్మెంట్ వాళ్ళకి, సంస్థకనే మీరు?
ఇంత బాకీ ఉందని చెప్పి ఎప్పటికప్పుడు పంపిస్తానే ఉన్నా. ఆయనకి పెట్టాను. తర్వాత మేడం వచ్చిన తర్వాత మేడం వాళ్ళు కూడా వెళ్ళింది, ప్లస్ మా మేనేజ్మెంట్కి వెళ్ళింది. కాకినాడ స్కూల్ ఇంత డ్యూ ఉంది,
స్కూల్ కూడా ఇంత లేదు.
ఇంత లేదు, ఇంతమంది జ్యూరీ వాళ్ళు ఉన్నారు.
ఏ స్కూల్ ఉండదు సార్ అట్లా. మేము ఎస్ఆర్ మేనేజ్మెంట్ తరపు నుంచి వచ్చాను సార్. నా పేరు రాజేశ్వరి అండి. ఇక్కడ పేరెంట్స్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని పేరెంట్స్ దగ్గర నుంచి డబ్బులు ప్రిన్సిపల్ అకౌంట్లోకి ఫోన్పేలోకి వచ్చినట్టుగా మాకు తెలిసింది సార్. దాని ప్రకారం ప్రిన్సిపల్ గారి పేరు చందా వెంకటనారాయణ గారండి.
ప్రిన్సిపాల్ పేరు చెప్పండి.
ఆయన నమ్మి స్కూల్ ప్రిన్సిపల్గా అపాయింట్మెంట్ చేశాము. అయితే ఆయన పేరెంట్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్టు మాకు అంతా కూడా ఇన్ఫర్మేషన్ ఉంది.
ఎంత అమౌంట్ ఎంత
అమౌంట్ 14 lakhs వరకు ఉంది సార్. అన్నిటికీ కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. కేసు కూడా ఫైల్ అయిందండి. సర్పవరం పోలీస్ స్టేషన్లో సిఐ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. పేరెంట్స్ ఏ మాత్రం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మేనేజ్మెంట్ మీకు అండగా ఉన్నారండి. మరి ముఖ్యంగా నేను మీ అందరికీ కూడా సమస్య అనేది క్లియర్ చేసి ఇక్కడి నుంచి వెళ్తానండి. డబ్బులు అన్నీ కూడా రికవర్ చేసి మేనేజ్మెంట్ మీ తరపునే ఉంది. మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళవండి, ఓకేనా? కేసు కూడా నడుస్తుందండి. ఇది కూడా 2-3 రోజుల్లో తేలిపోతుందండి. ఈరోజు సాయంకాలం లోపు ఏ విషయం కూడా వస్తుంది. నేను మాత్రం బందర్ నుంచి ఇక్కడికి ఫ్రీక్వెంట్గా 11 సార్లు వచ్చాను సార్. వెరిఫికేషన్ అన్నీ చేశాను. ప్రతి పేరెంట్ యొక్క సలహాలు, వాళ్ళు ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం కూడా తీసుకున్నాను సార్.
ఎప్పటి నుంచి జరుగుతుంది మేడం ఇవన్నీ?
ఇది నేను వచ్చి జాయిన్ అయ్యి ఇక్కడ August 5th నుంచి జాయిన్ అయ్యాను సార్. జోనల్ ఇన్ఛార్జ్గా అపాయింట్మెంట్ తీసుకున్నాను. అపాయింట్మెంట్ అనేది ఆ తర్వాత నేను వచ్చిన 2 రోజులకి ఆయన నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టారు. ఏంటంటే రిజైన్ ఫాము, నేను ఇక క్విట్ అయిపోతున్నానండి, నాకు హెల్త్ ఇష్యూ మూలంగా అని చెప్పారు. మాకు ఎలాంటివి కూడా లాకర్ కీస్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, స్కూల్కి సంబంధించిన రికగ్నిషన్ కాపీ కూడా ఏవి నాకు సబ్మిట్ చేయలేదండి. స్టూడెంట్స్ యొక్క డబ్బులు పేరెంట్స్ నుంచి డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి తీసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నాకు రికార్డెడ్గా ఉన్నాయండి. అవన్నీ సిఐ గారి దృష్టిలో పెట్టాను. సిఐ గారు మాకు న్యాయం చేస్తానన్నారు. నేను ఈ విధంగా మీ అందరి ప్రెస్ మీడియా ముందుగా చెప్తుంది ఏంటంటే పేరెంట్స్ అందరికీ కూడా న్యాయం జరుగుతుందండి.
మేడం ఓకే మేడం, గత 6 నెలల్లో సంవత్సర కాలంలో పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు.
మేనేజ్మెంట్ మీ పక్షానే ఉన్నారు
ఈ విషయాలు మీకు తెలియదు మేడం అసలు.
సార్. చూస్తున్నాం అంటే ఏ ఆధారం లేకుండా కూడా ఒకళ్ళ మీద నింద వేయడం అనేది ఎస్ఆర్కి సంబంధం కాదండి. పేరెంట్స్ ఏం చెప్తున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా వాయిస్ రికార్డ్స్ కానీ వాళ్ళు చెప్పినటువంటి ప్రూఫ్లు కానీ గ్యాదర్ చేయడానికి టైం పట్టింది సార్. ఇప్పుడు నాకు పూర్తి ఎవిడెన్స్తో నేను నిలబడి ఉన్నాను సార్. నేను ఏవైనా సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాను. నాకు పోలీసులు అండగా ఉన్నారు, నాకు మేనేజ్మెంట్ అండగా ఉంది. మేనేజ్మెంట్ ఒక్కటే చెప్తుంది సార్, పేరెంట్స్కి ఇబ్బంది పడే విషయాన్ని ఎప్పుడూ కూడా మనం సహించబోము. ఏదైనా సరే ఒకవేళ అతను లేట్ అయినా మీకు నేనున్నాను, మీరెళ్ళి మీరు చెప్పండి మేడం అన్నారు. ఈ స్కూల్కి సంబంధించి మేనేజ్మెంట్ స్టెప్ తీసుకోమని నన్నే సార్, నేనే వచ్చి తీసుకుంటాను.
ఇప్పుడు రికవర్ అయిన అమౌంట్ ఇస్తారు, లేకపోతే మీరు పర్సనల్గా వీళ్ళందరికీ కూడా మీ పర్సనల్ అమౌంట్ ఇస్తారు?
ముందు రికవర్ అయినటువంటి మనీ మొత్తం ఇవ్వాలండి. 14 lakhs వరకు ఉంది అప్రాక్సిమేట్గా. 14 lakhs కూడా రావాలి. ఆ వచ్చిన డబ్బుల్ని పేరెంట్స్ అందరి ముందు సమక్షంలోనే వాళ్ళ అమౌంట్ అనేది రికవర్ చేసి వాళ్ళ అమౌంట్ అనేది క్రియేట్ చేపిస్తాం, క్రెడిట్ చేపిస్తాం. ఇది నేను మళ్ళీ స్ట్రాంగ్గానే చెప్తున్నాను సార్. ఎంత దూరమైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నాం.